ఆత్మకూరు పట్టణంలో అంగరంగ వైభవంగా బోనాల పండుగ వేడుకలు జరుపుకున్న పట్టణ ప్రజలు. పట్టణంలో పోచమ్మ దేవాలయం నూతనంగా నిర్మించి నలభై ఒక్క రోజులు అయిన సందర్భముగా బోనాల పండుగ వేడుకలకు ప్రత్యేకత సంతరించుకుంది. మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చి బోనాలు సమర్పించారు. పోతరాజు వేషాలు, డప్పుల చప్పుళ్లు, కుర్వడోళ్ల మధ్య భక్తులు వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఆలయ కమిటీ సభ్యులు ఆలయ ప్రాంగణంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. ప్రాంగణంలో పోలీస్ సిబ్బంది ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా గట్టి బందోబస్తు నిర్వహించారు. అందుకు ఆలయ కమిటీ చైర్మన్ శ్రీధర్ గౌడ్ పోలీసు వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. మొదటిసారిగా పండగ ఇంత పెద్ద ఎత్తున జరగడం, ప్రజలు భారీగా తరలిరావడం చాలా ఆనందంగా ఉందని అందుకు సహకరించిన కమిటీ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఉండాలి. గర్భగుడి ముందు అడ్డంగా నిలబడకండి. దయచేసి గర్భగుడికి వెళ్ళేవారు అడ్డంగా నిలబడకండి. ఎకరాల్లో బోనాలను దించుకోకండి. బోనాలను దించుకున్న అనంతరం తమ నైవేద్యాలను అదేవిధంగా టెంకాయలను బలిపీఠం వద్దనే సమర్పించుకోవాలని కోరుతా ఉన్నాం. ఏటలను జట్కా పద్ధతిలోనే అమ్మవారికి బలి ఇవ్వాలని కోరుతున్నాం. మీరు తీసుకువచ్చే బోనాలను ఆలయానికి ఎడమ వైపు ఉన్న షామియానా కింద దించుకోవాలి. అనంతరం నైవేద్యాలను, టెంకాయలను ఆలయం ముందున్న బలిపీఠం వద్దనే సమర్పించుకోవాలి. ఆలయానికి కుడివైపు పెద్దమ్మ ఆలయ నిర్మాణం భక్తులందరూ సహకరించాలని కోరుతున్నాం.
కూడా ఆలయ ప్రదక్షిణల అనంతరం తమ బోనాలను
పంపియను నా బిడ్డ వస్తే నేను రిటర్న్ పంపించిన అంటే నువ్వు వింటావా? మూడు నెలలు కష్టపడి నేను పని చేసిన, నేను నా బిడ్డ నా కొడుకు వస్తే నేను దేవత చూపిస్తాను. మనమెంత మనం చూపించాను టైం మనం. ఇగో మేడం, మా మిస్సెస్ వీళ్ళందరూ ఒకసారి అని అడుగు అడుగుకుంటుండ్రు. నేను వద్దని చెప్పాడు. మా అక్కోళ్ళు పాపం అక్కడ అలంపూర్ నుంచి వచ్చిండ్రు. ఒక్కరు పంపితే తను కొడతారు ఇంకా మంది.
చేస్తారు.
ఆదేశాల మేరకు ఈరోజు ఆత్మకూరు పట్టణంలో పోషమ్మ పండుగ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు, ఎన్నో దశాబ్దాల నుంచి ఆత్మకూరు పట్టణంలో పోషమ్మ గుడి నిర్మాణము కాకపోవడము, పోషమ్మ గుడి అమ్మవారిని దర్శించేసుకోకపోవడము, చాలా ప్రతి సంవత్సరం కూడా పోషమ్మ పండుగ రోజు ఆత్మకూరు పట్టణ ప్రజలందరూ కూడా బాధపడుతూ ఉండేవారు. గ్రామంలో ఇంతమంది ఉన్నారు, గ్రామంలో పోషమ్మ గుడి కట్టడం లేదు అని చెప్పి చాలా సందర్భాల్లో ప్రతి సంవత్సరం కూడా ప్రజలందరూ కూడా చెప్పేవాళ్ళు. ఏది ఏమైనా సమయం వచ్చింది. శ్రీ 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 పెద్దమ్మ గుడి ఆలయ నిర్మాణ కమిటీ కూడా పెద్దమ్మ గుడితో పాటు పోషమ్మ గుడి, కర్రెమ్మ గుడి, కోటమైసమ్మ, కట్టమైసమ్మ, భూలక్ష్మి, అదేవిధంగా లింగమయ్య గ్రామ బొడ్రాళ్ళు దీపస్తంభాల కార్యక్రమాన్ని నిర్వహించాలని అనుకున్నప్పుడు బ్రాహ్మణులను, శిల్పిలను, వాస్తు అందరినీ కూడా ఒకరోజు సమావేశం చేసుకోవడం జరిగింది. ఆ సమావేశము చేసుకున్నప్పుడు కరెక్ట్గా మేము కూర్చున్నప్పుడు, సమావేశంతో ఉన్నప్పుడు ఒకటే రోజులో అయ్యగారు చెప్పడం జరిగింది, మీకు కరెక్ట్ నలభై ఒక్క రోజుల్లో మంచి రోజులు ఉన్నాయి, ఆ మంచి రోజుల్లోనే మీరు గుడి నిర్మాణం చేసుకొని గుడి నిర్మాణం ప్రతిష్ట చేసుకోవాలి. ఆ గుడి నిర్మాణం ప్రతిష్ట అయిపోయిన తర్వాత కరెక్ట్ నలభై ఒక్క రోజు కొరకు మీకు ఆషాఢ మాసము పోచమ్మ పండుగ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి బ్రాహ్మణులు చెప్పడం జరిగింది. ఇంత అదృష్టము ఎక్కడ ఉండదు, ఏ గ్రామాలకు ఉండదు. ఎందుకంటే నలభై ఒక్క రోజుల్లో గుడి నిర్మాణం చేసుకొని నలభై ఒక్క రోజుల తర్వాత పోచమ్మ పండుగ రావడము మీ గ్రామ ప్రజల అదృష్టం అని చెప్పి కూడా వాళ్ళు అందరూ కూడా చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే అందరం కూడా కమిటీ వారు కానీ, గ్రామ పెద్దలు కానీ, అన్ని కుల సంఘాలు కానీ ఏక కంఠంతో ముందుకొచ్చి ఎంత స్పీడ్గా చేయాలనో నలభై ఒక్క రోజుల్లో గుడి నిర్మాణము అంగరంగ వైభవంగా కూడా చేసుకోవడం జరిగింది. ఈరోజు పండుగ వాతావరణం ఎట్ట కనిపిస్తుందంటే తెలంగాణలో ఆత్మకూరు పట్టణంలో జరుగుతున్న ఈ పోచమ్మ పండుగ ఎక్కడ కూడా ఇంత వైభవంగా జరుపుకోవచ్చు అనిపిస్తుంది. గ్రామంలో ప్రతి కుటుంబం నుంచి కూడా ఈ రోజు ఎప్పుడు కూడా ఆ కుటుంబంలో వాళ్ళ కుటుంబ సభ్యులను వేరే గ్రామాల నుంచి పిలుచుకునేవారు కాదు. కానీ ఈ రోజు పోచమ్మ పండుగకు వాళ్ళ చుట్టాలున్న గ్రామ కుటుంబ సభ్యులు కూడా పిలుచుకొని ఈ రోజు పోచమ్మ పండుగ కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంకా భవిష్యత్తులో ఆత్మకూరు పట్టణం మంచిగా జరగాలి, మంచిగా ఉండాలి, సుఖ సంతోషాలతో ఆనందాలతో ఉండాలి, గ్రామం ఎదగాలి, భవిష్యత్తులో రెవెన్యూ డివిజన్ కావాలి, భవిష్యత్తులో నియోజకవర్గం కావాలి. ఆత్మకూరు మళ్ళా పూర్వ వైభవం వచ్చేంత వరకు మనం అందరం కూడా కట్టుబడి ఉండాలి అనుకొని, అదేవిధంగా అక్టోబర్ ఇరవై తొమ్మిదో తారీఖులో లేదా నవంబర్ మొదటి వారం రెండో వారంలో పెద్దమ్మ గుడి నిర్మాణం కూడా అంతలోపల నిర్మాణం చేసి పెద్దమ్మ గుడి విగ్రహ ప్రతిష్ఠ చేయాలని చెప్పి కూడా కమిటీ నిర్ణయం చేసుకోవడం. కాబట్టి దయచేసి రేపు రెండు రోజులు గ్యాప్ ఇచ్చి మూడవ రోజు నుంచి అందరం కూడా ఒక నిర్ణయం చేసుకొని అంత గ్రామ ప్రజలతో మళ్ళీ ఒకసారి మీటింగ్ పెట్టుకొని పెద్దమ్మ గుడి నిర్మాణము అతి త్వరలో పూర్తి చేసుకొని అక్టోబర్ లాస్ట్ వీక్ లో కానీ నవంబర్ మొదటి రెండు వారాల్లో పెద్దమ్మ గుడి విగ్రహ ప్రతిష్ఠ చేసుకోవాలని ఆత్మకూరు పట్టణ ప్రజలందరూ కూడా మరొక్కసారి సహకరించి పెద్దమ్మ గుడి నిర్మాణం చేసుకొని ప్రతిష్ఠ చేసుకోవడానికి మీరందరూ కూడా సహకరిస్తారని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.